పారిశుద్ధ కార్మికుల సేవలు మరవలేనివని, వారితో తనకున్న బంధం విడదీయలేనిదని పెద్దపల్లి మున్సిపల్ 10వ వార్డు కౌన్సిలర్ గాదె మాధవి అన్నారు. మున్సిపల్ సిబ్బంది పారిశుద్ధ కార్మికులను సన్మానించిన కౌన్సిలర్ గాదె మాధవి భావోద్వేగానికి లోనై కంటతడి పెట్టుకున్నారు. పెద్దపల్లి మున్సిపల్ సిబ్బంది పారిశుద్ధ కార్మికులను 10వ వార్డు కౌన్సిలర్ గాదె మాధవి సన్మానించారు. పారిశుద్ధ కార్మికులను సన్మానిస్తున్న సందర్భంగా కౌన్సిలర్ గాదె మాధవి భావోద్వేగానికి లోనయ్యారు. పారిశుద్ధ కార్మికులను అక్కున చేర్చుకుని కన్నీటి పర్యంతమయ్యారు. కౌన్సిలర్ గాదె మాధవి ప్రేమానురాగాలు, ఆప్యాయతకు చెలించిపోయిన పారిశుద్ధ కార్మికులు కంటతడి పెట్టుకున్నారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ గాదె మాధవి మాట్లాడుతూ పారిశుద్ధ కార్మికుల సేవలు మరవలేనివని, వారితో తనకున్న బంధం విడిపోదని అన్నారు. 5 సంవత్సరాల తన పదవీ కాలంలో తన వార్డులో అనేక సేవలు చేశారని, కరోనా విపత్కర పరిస్థితులలో ప్రాణాలను లెక్క చేయకుండా సేవలు అందించారని కొనియాడారు. కరోనా సమయంలో కొడుకులు, బిడ్డలు, తల్లులు, తండ్రులే వెళ్లలేని పరిస్థితులలో మున్సిపల్ కార్మికులు ప్రాణాలు లెక్క చేయకుండా వెళ్లి శానిటైజ్, స్టెరిలైజ్ చేశారని చెప్పారు. పందులు, కుక్కలు, మనుషులు చనిపోయినా సేవలు చేసేది పారిశుద్ధ కార్మికులేనని అన్నారు. పెద్దపల్లి పట్టణం ఇలా ఉండటానికి వారి చలువే కారణమని చెప్పారు. పారిశుద్ధ కార్మికుల సేవలకు వారి కాళ్లు కడిగి నెత్తిన పోసుకున్నా సరిపోదని అన్నారు. తనకు పదవి ఉన్నా లేకున్నా పారిశుద్ధ కార్మికులకు తోడుగా ఉంటానని, తన వంతు సహాయం చేస్తానని చెప్పారు.
నిజంగా కరోనా టైంలో అయిన వాళ్ళు కొడుకులు, బిడ్డలు, భర్తలు, తల్లులే ఒకరికొకరు ఎవ్వరు పట్టించుకోలేదు, దూరం ఉండి ఉన్నారు. మా పీరియడ్ ఏంటో కానీ 2 సంవత్సరాలు కరోనా వచ్చింది. ఆ టైంలో నిజంగా నా మున్సిపల్ సిబ్బంది, నా వాళ్ళు శానిటైజ్ చేసుకుంటూ, స్టెరిలైజ్ చేసుకుంటూ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఎవరన్నా చనిపోయినా కూడా భయపడకుండా, ప్రాణాలకి లెక్క చేయకుండా వెళ్ళి మీరు సేవ చేశారు. ఈ కరోనా పీరియడ్ లో నేను కౌన్సిలర్ గా ఉండి మీకు అందరికీ తోడుగా ఉండి మీరందరూ మాకు ఉండడం నిజంగా నాకు గర్వంగా ఫీల్ అవుతున్నా నేను. ఆ సేవలకి మీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నా కూడా మీరు చేసిన పుణ్యం సరిపోదు. దయచేసి మీరందరూ మంచి ఆరోగ్యంతో ఉండాలి. ఇంకా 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 మీరు లేని పెద్దపల్లి పట్టణం అనేది ఒక్కరోజు శానిటేషన్ సిబ్బంది లేదు అంటే పెద్దపల్లి చూడడానికి ఎవరికి కూడా లోపల బయట నుంచి వచ్చే వాళ్ళు లోపలికి అడుగు పెట్టడానికి కూడా వెనకాడతారు. ఈ సేవ చేసినందుకు 5 సంవత్సరాల కాలంలో చేతులెత్తి నమస్కారం చేస్తున్నా.